గుమగుమలాడే బిర్యానీ మన ఇంట్లో మన చేతితో మనం చేసుకొని తింటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. పైగా హెల్తీ కూడా. ఎందుకంటే బయట దొరికేవి టేస్టీ సూపర్గా ఉంటుంది. అండ్ ఆ టేస్ట్ని అట్రాక్ట్ అవ్వడానికి అని చెప్పేసి ఏవేవో చేస్తా. సో మన ఇంట్లో మనమే చేసుకుందాం. Welcome to shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. చూసారు కదండి, నిన్నటి వీడియోలో మనం పన్నీర్ ఎలా చేయాలో తెలుసుకున్నాం. సో పన్నీర్ చేశాక అలా వదిలేస్తామా అంటే ఇలా బిర్యానీ చేసుకొని తినేసేయాలి. సో చూసారు కదా మనం పన్నీర్ క్యూబ్ అన్నది. సో పన్నీర్ని మనం చిన్న చిన్న మనకి ఏ పీసెస్ ఏ సైజ్ అయితే కావాలో అలా కట్ చేసి పెట్టుకున్నాం. ఫస్ట్ వీటికి కారం, పసుపు అండ్ సాల్ట్ వేసి కొంచెం గరం మసాలా వేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా ఈ పన్నీర్ క్యూబ్స్కి చక్కగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. అండ్ కలుపుకున్నాక మినిమం ఒక 30 మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చామనుకోండి, ఇంకా అంటే ఇంకా బాగుంటుంది. అంటే ఉప్పు కారం వాటికి సెట్ అవుతుంది కదా. మనం ఇలాగే ఫ్రై చేసుకొని కూడా టిక్కాలాగా తినేయచ్చు. PaneerBiryani అని చెప్పాం కదా, సో బిర్యానీ ప్రాసెస్లోకి ఎంటర్ అవుదాం. ఫస్ట్ చేయాల్సింది ఏంటిది, పన్నీర్ని మ్యారినేట్ చేసుకున్నాం. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి ఎంతైతే రైస్ కావాలో సో రైస్ కూడా మనం పెట్టాలి. సో దానికోసం ఏంటి అంటే మసాలా దినుసులు అన్నీ కూడా వాటర్లో బాయిల్ చేసేయాలి. అందుకు నేను చేసుకున్నది లవంగాలు, బిర్యానీ ఆకులు, షాజీరా, మిరియాలు అండ్ దాల్చిన చెక్క. ఇవన్నీ చక్కగా మనకి వాటర్లో బాయిల్ అవ్వాలి. అండ్ అన్నం పొడి పొడిగా ఉండడానికి అని చెప్పేసి లైట్గా ఆయిల్ వేసామండి. అండ్ ఆయిల్ అండ్ గీ కూడా ఇంపార్టెంట్ కదండి బిర్యానీ అన్నప్పుడు. అండ్ ఫ్లేవర్ కోసం లైక్ పచ్చిమిర్చి, సాల్ట్, ఇవన్నీ మ్యాండేటరీయే కదా. సో ఇవన్నీ వేసి మనం చక్కగా కలపాలి. అన్నం ఏమంటారు అది చక్కగా మనకి బాయిల్ అవ్వాలి. అండ్ ఇందులోనే హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండాలండి. నిమ్మరసం పిండాలి, ఇది చాలా బాగా మసిలిపోవాలి. అండ్ ఇంకొక కడాయి తీసుకొని ఈ కడాయిలో మనం ఆయిల్ మన పన్నీర్కి మాత్రమే సెట్ అయ్యేటట్టుగా ఆయిల్ వేసి ఆ పన్నీర్ని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మ్యారినేట్ చేసిన పన్నీర్ని మొత్తము కూడా ఇలా క్యూబ్స్ లాగా పెట్టేసుకొని చూడండి, అది ఉప్పు కారం అవన్నీ పెట్టిన తర్వాత ఎంత బాగుందో. సో ఇవన్నీ కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలానే డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు అండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఆల్రెడీ ఒకటి ట్రై చేశాను, ఎవరికి చెప్పకండి. అండ్ ఇవన్నీ కూడా మనం చక్కగా ఫ్రై చేయాలండి. వీటన్నిటిని మనము లో ఫ్లేమ్ మీదనే చేయాలి. హై ఫ్లేమ్ పెట్టేసి త్వర త్వరగా అయిపోతుంది అంటే త్వరగా మాడిపోతుందండి. సో లో ఫ్లేమ్ మీదనే 1-4 సైడ్స్ ఉంటాయి కదా, సో మన ఓపిక 2 సైడ్స్ are 4 sides అన్నది వాటిని చక్కగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై చేస్తేనే టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుందండి. అండ్ ఇప్పుడు పక్కన వచ్చేసి మనకి వాటర్ అనేది మసిలిపోతుంది కదా, సో అన్నీ వేసాము, ఒకటి మర్చిపోయాం, అదేనండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు అన్నం కూడా ఆ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో ఇవన్నీ కూడా మనం చక్కగా అంటే చక్కగా వాటర్ మసలాలి. ఎంత వాటర్ మసిలిపోతే అంత బాగుంటుంది. అండ్ ఈ టైంలోనే కొంచెము టేస్ట్ కూడా చూడండి, ఎందుకంటే సాల్ట్ ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది మన ఇంట్లో పుదీనా అండి. సో మన ఇంట్లో పుదీనాని కట్ చేసి వాటర్లో బాయిల్ చేసేయాలి. అండ్ ఒక పక్కన పన్నీర్ కూడా చక్కగా ఫ్రై అయ్యింది. ఈ ఫ్రై అయిన పన్నీర్ని కూడా మనం బౌల్లో తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి పీసెస్ ఎంత బాగా ఉందో. Evening time, tea time snacks కింద లేదా టీవీ చూసుకుంటూ టైంపాస్ కింద చేసేయచ్చు. అండ్ ఇక్కడ ఆనియన్స్ని కూడా మనం ఫ్రై చేయాలండి. నిజం చెప్పాలి అంటే ఆనియన్స్ని ఫస్ట్ ఫ్రై చేసి ఆ తర్వాత మనం పన్నీర్ క్యూబ్స్ని ఫ్రై చేయాలి. బట్ నేను మర్చిపోయాను, బట్ పర్వాలేదు, నెక్స్ట్ టైం ఆనియన్స్ అన్నవి చూడండి ఇవి చక్కగా ఫ్రై అవ్వాలి, టైం పడుతుంది. హై ఫ్లేమ్ వద్దు, లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ మీదనే చేయాలి. ఆల్మోస్ట్ ఇది అయిపోయింది. మీకు కావాలి అనుకుంటే లైట్గా సాల్ట్ వేసేయచ్చు. బట్ బీ కేర్ఫుల్ అండి, ప్రతి ఒక్క దాంట్లో మనం సాల్ట్ వేసామనుకోండి చివరాఖరికి కాంబినేషన్లో వచ్చేసి సాల్ట్ ఎక్కువైపోతుంది. సో ఎంత వేసాము ఏం వేసాము అన్నది చెక్ చేసుకుంటూ తీయాలి. అండ్ మనకి ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, ఇవన్నీ కూడా మనం ఒక బౌల్లో తీసేసుకుందాము. అండ్ ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్, టమాటోస్ అండ్ లైట్గా పచ్చిమిర్చి ఫ్రై చేయాలి. అదేనండి పన్నీర్ గ్రేవీ కోసము మనము లైట్ పన్నీర్ పెట్టుకుంటే ఎలా, మనకి గ్రేవీ కూడా ఇంపార్టెంటే కదా. డైరెక్ట్గా మనకి పచ్చి టమాటో, పచ్చి ఆనియన్స్ని పేస్ట్ కింద చేసేసి మనం ఫ్రై చేసి గ్రేవీ కింద చేసేయచ్చు. బట్ ఎందుకో అండి నాకు అలా గ్రేవీ చేస్తే ఎందుకో నచ్చదు. ఇలా ఒక 2 minutes మనం సార్ట్ అవుట్ చేసి ఆ తర్వాత గ్రేవీ చేస్తే నాకు ఆ చిక్కదనం అనేది మంచిగా వస్తుంది. అండ్ గ్రేవీ చిక్కగా ఉండడానికి లైట్గా కొబ్బరి కూడా వాడాను. సో అదే కడాయిలో ఆయిల్, పన్నీర్కి కర్రీకి ఆబ్వియస్గా ఆయిల్ ఎక్కువే ఉంటుంది కదా, ఆయిల్ అండ్ మీరు గీ కూడా వేసుకోవచ్చు. సో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పచ్చిదనం పోయేదాకా దీన్ని చక్కగా ఫ్రై చేయాలి. అండ్ మసాలా దినుసులు వేసానండి. అదేనండి దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు అండ్ మిరియాలు, విలాచి కూడా. విలాచి ఈ యాలకులు వేస్తే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఒక పక్కన మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకుంది ఉంది కదా గ్రేవీ, ఆ గ్రేవీని కూడా బౌల్లో వేసి చక్కగా ఫ్రై చేయాలండి. లైట్గా పచ్చిదనం పోయి కుక్ అవ్వాలి. మనకి ఆయిల్ అన్నది పైకి తేలుతుంది. మనం ఆల్రెడీ టమాటోస్, ఆనియన్స్ని బాయిల్ చేసాం కాబట్టి ఈసారి త్వరగానే కుక్ అవుతుంది. అండ్ దీనికోసం అండ్ రైస్ కోసం అని చెప్పేసి నేను బియ్యాన్ని కడిగి పెట్టేసుకున్నాను. ఎందుకో తెలియదండి, బిర్యానీ రైస్తో కంటే నాకు ఆ రైస్తో చేయడం ఎందుకో సెట్ అవ్వదు. సో నేను నార్మల్ రైస్ తోటే చేస్తున్నాను. మనకి ఇక్కడ అన్నం అన్నది, బియ్యం అన్నది చక్కగా వేడైపోయింది కదా, సో వాటర్ మసలాయి కదా. సో నేను ఈ టైంలో రైస్ వేసాను. రైస్ వేసి చక్కగా కలిపేసేయాలి. ఈ టైంలోనే మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇన్ కేస్ సాల్ట్ ఒకవేళ తక్కువ అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత రైస్ కుక్ అయిన తర్వాత సాల్ట్ అనేది అవ్వదు. సో మనకి ఒక పక్కన గ్రేవీ కూడా చక్కగా కుక్ అయిపోయింది కదండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. సో పచ్చివాసన అంతా పోతుంది, సో పచ్చిదనం అంతా పోతుంది. ఈ టైంలో మనం కర్రీకి సరిపడా పసుపు అండ్ కారము వేసి చక్కగా కలిపేసుకోవాలి. మిర్చి పౌడర్ బిర్యానీ కాబట్టి కొంచెం మిర్చి ఎక్కువనే ఉంటుంది. అండ్ గరం మసాలా కూడా ఇది ఇంట్లో చేసిన గరం మసాలానే అండి. అండ్ మిర్చి పౌడర్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, సో సాల్ట్ కూడా వేసాము. ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. సో ఎక్కడ కూడా లంసం ఉండొద్దు, మొత్తం అంతా పైకి వచ్చింది కదా. సో మనకి గ్రేవీ కోసం ఎంతైతే వాటర్ క్వాంటిటీ అన్నది కావాలో ఆ వాటర్ క్వాంటిటీ వేస్తూ చక్కగా కలుపుకోవాలండి. ఒక పక్కన మనకి రైస్ అయితే ఆల్మోస్ట్ ఫిలప్ అయిపోయింది. సో ఈ టైంలో మనం పక్కకు పెట్టేసుకోవాలి. లైక్ 80 to 90% అట్లా కుక్ అవ్వాలి. బట్ ఎందుకో తెలియదు ఈసారి కొంచెము కంప్లీట్గా రైస్ కిందనే కుక్ చేశాను. అండ్ ఒక పక్కన గ్రేవీ కూడా చక్కగా ఆయిల్ అన్నది పైకి వస్తుంది. ఈ టైంలో మనం ఆల్రెడీ పన్నీర్ని పెట్టేసుకున్నాం కదా ఫ్రై చేసేసి, ఆ పన్నీర్ని కూడా ఫ్రై చేసి అండ్ ఇందులోనే మనం పెరుగు కూడా గ్రేవీ కోసం అని చెప్పేసి పెరుగు వేస్తే కమ్మదనం చాలా బాగుంటుందండి. సో ముందుగానే గ్రేవీలో వేయాలి, బట్ నేను పన్నీర్ వేసాక వేసాను. అండ్ ఇదంతా కూడా ఇంకొక బౌల్లో మనం ట్రాన్స్ఫర్ చేయాలి. ఒక పెద్ద బౌల్ తీసుకొని ఫస్ట్ లేయర్ వచ్చేసి మొత్తం పన్నీర్ వేసి ఆ పైన మనం కుక్ చేసుకున్న రైస్ ఉంది కదా, అది మొత్తం వేసి ఇప్పుడు దమ్ చేయాలి. మీరైతే ఎలా పన్నీర్ చేస్తారు? అండ్ మన వీడియోని చాలామంది చూస్తున్నారు, please like, share and subscribe చేయండి. మన ఫ్యామిలీ కూడా గ్రోత్ అవ్వాలి అని ఉంటుంది కదా. సో పైనుంచి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, పుదీనా ఆకు అండ్ మనకు కావాలి అంటే కలర్ వాటర్ కూడా వేసుకోవచ్చు, బట్ నాకు ఎందుకో వేయబుద్ధి కాలేదు. అండ్ ఒక దోశ ప్యాన్, చపాతీ ప్యాన్ పెట్టేసి ఆ పైన నేను అన్నం పెట్టి అండ్ మనం చపాతీ పిండితోటి దమ్ చేస్తాం కదా, అలా కాకుండా ఇలా బరువైనది పెట్టినా కూడా మనకి ఎయిర్ అన్నది ఇన్ అండ్ అవుట్ అవ్వదు కాబట్టి
5 minutes high flame, 15 minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే వేడి వేడి PaneerBiryani ఇంట్లో మన చేతితోటే రెడీ. పైన ప్లేట్ తీసుడుతోటే ఆ ఫ్లేవర్ అన్నది ఎంత బాగా వస్తుంది అంటే సూపర్ ఉందండి ఈసారి మాత్రం. అండ్ చక్కగా ప్లేట్లో తీసుకొని గార్నిషింగ్ చేసేసుకొని దానిపైన ఒక నిమ్మ చెక్క పిండుకొని ఆనియన్స్ వేసుకొని చక్కగా తినేసామనుకోండి ఎంత బాగుంటుందో కదండి.
మన వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks. Please అండి, ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్, మీరు ఇచ్చే ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది అండ్ మన ఛానల్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ చేసేయండి.